పిఠాపురంలో సొంతింటి నిర్మాణం కోసం పవన్ కళ్యాణ్ భూమిని కొనుగోలు చేశారు. మూడు ఎకరాల యాభై రెండు సెంట్ల భూమిని పవన్ కొనుగోలు చేశారు. ఈ భూమిలో ఇంటి నిర్మాణంతో పాటు క్యాంపు కార్యాలయం నిర్మించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, janasenaparty అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో భూమి కొనుగోలు చేశారు. మొత్తం మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల భూమిని కొనుగోలు చేసిన పవన్ కళ్యాణ్ అందులో ఇంటి నిర్మాణం అలాగే క్యాంపు కార్యాలయం నిర్మాణం చేయనున్నారు. pitapuram పరిధిలోని pitapuram గొల్లప్రోలు టోల్ ప్లాజా పక్కనే వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. ఈ భూమి మార్కెట్ విలువ యాభై లక్షల ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేశారు. జూలై మూడవ తేదీన భూమిని పవన్ ప్రతినిధుల సమక్షంలో రిజిస్ట్రేషన్ చేశారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అందులో భాగంగానే అక్కడ సొంతంగా భూమిని కూడా కొనుగోలు చేశారు. ఈ విషయాన్ని పిఠాపురంలో జరిగిన వారాహి బహిరంగ సభలో ఆయన వెల్లడించారు. అయితే దీనిపై అందరూ ఆసక్తిగా చూశారు. ఎక్కడా అనేది చర్చకు దారితీసింది. పవన్ కళ్యాణ్ భూమిని ఎక్కడ కొనుగోలు చేశారు, ఎంతకి కొనుగోలు చేశారనే చర్చ pitapuram నియోజకవర్గం అంతా పాకింది. పవన్ కళ్యాణ్ ఎక్కడ భూమి కొనుగోలు చేశారు, ఎప్పుడు కొనుగోలు చేశారు, ఎవరి వద్ద కొనుగోలు చేశారు, ఎంత భూమిని కొనుగోలు చేశారు, ఎంతకు కొనుగోలు చేశారు అనే వివరాలు తాజాగా బయటకొచ్చాయి. పవన్ pitapuram గొల్లప్రోలు టోల్ ప్లాజా వద్ద ఉన్న మూడు పాయింట్ ఐదు రెండు ఎకరాల వ్యవసాయ భూమిని కొనుగోలు చేశారు. జూలై మూడు బుధవారం పవన్ కళ్యాణ్ పేరు మీద ఆ భూమి రిజిస్ట్రేషన్ అయింది. ఈ భూమిని కాకినాడ జిల్లా కాకినాడ సిటీలోని శాంతినగర్కు చెందిన కోన భీమేశ్వరరావు కుమారుడు కోన శ్రీనందు వద్ద పవన్ కళ్యాణ్ కొనుగోలు చేశారు. ఈ భూమిని కాకినాడ జనసేన నేత, janasenaparty న్యాయ సలహాదారుడు తోట సీతారామ సుధీర్ పవన్ కళ్యాణ్ తరపు ప్రతినిధిగా రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేశారు. మార్కెట్ విలువ ప్రకారం యాభై లక్షల ఐదు వేల రూపాయలకు రిజిస్ట్రేషన్ పత్రాల్లో పేర్కొన్నారు. రెండు డాక్యుమెంట్లుగా ఈ భూమిని రిజిస్టర్ చేశారు. మొదటి డాక్యుమెంట్లో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల భూమి ఉండగా, రెండు డాక్యుమెంట్లో రెండు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ అయింది. ఈ భూమిలో ఇంటి నిర్మాణం చేస్తారని జనసేన నేతలు తెలిపారు. deputycm క్యాంపు కార్యాలయం కూడా అందులోనే నిర్మించనున్నారు. హెలికాప్టర్ దిగడానికి హెలీప్యాడ్ నిమిత్తం కొంత భూమిని కేటాయిస్తారు. అలాగే కార్యకర్తల సమావేశాలకు ఒక పెద్ద హాలు కూడా నిర్మించేందుకు నిర్ణయించారు. ప్రస్తుతం కొనుగోలు చేసిన పరిసర ప్రాంతంలో పద్దెనిమిది ఎకరాల భూమిని కొనుగోలు చేసి భారీ నిర్మాణం చేపట్టాలని పవన్ కళ్యాణ్ అనుకున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ కొనుగోలు చేసిన భూమి విలువ ఎకరా కోటి పైనే ఉంటుంది. రిజిస్ట్రేషన్లో మార్కెట్ విలువను మాత్రమే నమోదు చేశారు. మూడున్నర ఎకరాల విలువ యాభై లక్షల ఐదు వేల రూపాయలుగా పేర్కొన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన మార్కెట్ ధరలకు అనుగుణంగానే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. మరి కొద్ది రోజుల్లో పవన్ కళ్యాణ్ నిర్మాణాలకు శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టేందుకు అవకాశాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో pitapuram నియోజకవర్గంలో పోటీ చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తాను గెలిచిన తర్వాత పిఠాపురంలోనే నివాసం ఉంటానని, ఇక్కడే ఇల్లు కట్టుకుంటానని ఎన్నికల సమయంలో ప్రకటించారు. ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందిన pawankalyan టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. గత మూడు రోజులుగా pitapuram, కాకినాడల్లోనే పర్యటిస్తున్నారు. వివిధ శాఖ సమీక్షలు నిర్వహిస్తున్నారు. బుధవారం జరిగిన వారాహి సభలో ఆయన తాను ఇక్కడే భూమి కొనుగోలు చేసినట్లు ప్రకటించారు.